మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు, పరిహారాలు పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి.
ఎవరు జనాల్ని మోసం చేసినట్టు? పవన్ కళ్యాణ్ గారు ఏ పార్టీతో ఉన్నారు? తెలుగుదేశం పార్టీతో. అమ్మాయి చచ్చిపోయింది ఎప్పుడు? రెండు వేల పదిహేడులో. అప్పుడు ఈ బెనిఫిట్స్ ఎందుకు ఇవ్వలేదు చంద్రబాబు గారు? పంతొమ్మిది దాకా అధికారంలోనే ఉన్నారు కదా, అంటే రెండు సంవత్సరాల్లో ఈ బెనిఫిట్స్ ఏమి ఇవ్వలేదుగా ఎస్సీ మరణానికి సంబంధించి. పోనీ కేసు తేలాకిస్తారైతే ఇప్పుడు కూడా కేసు తేలేదుగా, మరి జగన్ ఇచ్చాడుగా.
మా హస్బెండ్కి ఒక జాబు, ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్ల స్థలం ఇచ్చారు. రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే మాకు ఇవ్వడం జరిగింది.
కానీ అది నా ఖాతాలో రాసుకో అని చెప్తున్నారు ఈయన.
హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం. ఇవన్నీ చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు, డిఎన్ఏ తారుమారు చేశారు.
ఎవరు తారుమారు చేశారు ఇది? ఎప్పుడు జరిగింది ఇది? రెండు వేల పదిహేడులో కదా.
మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాక్ష్యాలు తారుమారైనాయి. మీరు చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో తారుమారు చేశారు సాక్ష్యాలని.
మరి పవన్ కళ్యాణ్ గారు ఎవరిని తిట్టిపోశారు? జగన్ని కదా.
హోంశాఖ నుంచి వెళ్ళి సెక్రటేరియట్లో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు. మేము హోంమంత్రికి మేము సిబిఐకి పంపిస్తున్నాం, పంపించేసాం అంటే లెటర్ చేశారు, లాక్ చేసి లాకర్లో పెట్టారు. ఇది జరిగింది.
ఇవాళ తెలుగుదేశం బీజేపీ జనసేన కదా అధికారంలో ఉంది, ఏపించాలి కదా సిబిఐ దర్యాప్తు. ఎందుకు జరగట్లేదు? పోనీ జగన్ అంట జీవో పంపించాడంట, కానీ దారిలో లోపల దాచిపెట్టు కూర్చున్నాడట. మరి ఇప్పుడు దాచిపెట్టకుండా దాచిపెట్టింది దులిపి బయటికి పంపించవచ్చు కదా, ఏడాదిన్నర అయిపోయింది కదా. ఇప్పుడు సుగాలి ప్రీతి తల్లి రోడ్డు ఎక్కిన తర్వాత అర్రే అసలు నీకు న్యాయం జరిగిందంటే వచ్చిందంటే నా వల్లే అనుకో, అంటే ఇది ఏ విధమైనటువంటి న్యాయం? ఆమెకు ఆ రకనైతే కనుక రెండు వేల పంతొమ్మిది తర్వాతన జగన్ టైంలోనే ఏనాడు ఇచ్చేశారు కదా, అది న్యాయం అయిపోయినట్టే కదా. అది నేను ఇప్పించానంటే అంతకుముందు ఇబ్బంది ఎవరు? నీ కూటమిలో ఉన్నటువంటి నీ ప్రధానమైనటువంటి భాగస్వామి అయినటువంటి తెలుగుదేశమే కదా. ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వంద తిట్టిపోయొచ్చు, అధికారంలోకి వచ్చాక అసలు నిజాలు తెలిసాక అది కూడా ఎదురోళ్ల మీదనే వేసేయడం అనేటటువంటిది ఇందులో స్పెషాలిటీ.